నిన్న తిరుపతిలో మొదలైంది జగన్మోహన్ రెడ్డి గారు షర్మిల గారి మీద, కాంగ్రెస్ పార్టీ మీద చేసిన వ్యాఖ్యలు. ఆ ఇండియా టుడే కాన్క్లేవ్లో ఆయన ఏదైతే మాట్లాడారో, వైఎస్ కుటుంబాన్ని ఒకప్పుడు వివేకానంద రెడ్డి గారిని ఉపయోగించి కాంగ్రెస్ పార్టీ చీల్చింది, ఇప్పుడు షర్మిల గారితో మళ్ళీ చీల్చింది అంటూ ఈ భగవంతుడే చూసుకుంటాడు, ఈ పాపానికి ప్రాయశ్చిత్తం ఆయనే చేస్తాడని ఏదైతే మాట్లాడారో దానికి ఇమీడియట్గా షర్మిల గారు కౌంటర్ ఇచ్చారు. Jagan అనే కారణం కుటుంబం ఇలా చీలిపోవడానికి కాంగ్రెస్ పార్టీ కాదు, అనవసరంగా ఆయన తప్పుడు ప్రచారాలు చేస్తున్నారంటూ ఆమె ఇమీడియట్గా కౌంటర్. వెంటనే లేట్ చేయకుండా వెంటనే ఇప్పుడు అది తిరుపతిలో మొదలైంది. తిరుపతిలో ఆయన మాట్లాడిన మాటలు కాకినాడలో కౌంటర్ ఇచ్చారు షర్మిల. అక్కడి నుంచి మళ్ళీ తాడేపల్లి వచ్చింది. తాడేపల్లిలో సజ్జల రామకృష్ణారెడ్డి గారు దాని మీద ఇమీడియట్గా ప్రెస్ మీట్ పెట్టారు, కౌంటర్ ఇచ్చారు. షర్మిల గారు చెప్పేవన్నీ అబద్ధాలే, ప్రజలకు తెలుసు అప్పట్లో కాంగ్రెస్ పార్టీ ఎటువంటి డ్రామాలు ఆడిందో, కంప్లీట్గా షర్మిల Chandrababu నాయుడు గారు ఇచ్చిన స్క్రిప్ట్ ఫాలో అవుతున్నారు అంటూ మళ్ళీ అది అక్కడి నుంచి తిరిగి ఇప్పుడు టీడీపీ మెడకు చుట్టుకుంది. అంటే ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు ఎంత శరవేగంగా నడుస్తున్నాయో, జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేస్తూ అన్ని పార్టీలు ఏ తరహా విమర్శలు చేస్తున్నాయో అందులో షర్మిల గారు కూడా యాడ్ అయిపోయారు. సో అదే నేపథ్యంలో వైసీపీ ఎందుకు తగ్గాలి, ఇమీడియట్గా సజ్జల రామకృష్ణారెడ్డి గారు దానికి కౌంటర్ ఇచ్చారు. ఆమె చెప్పేవన్నీ అబద్ధాలే అంటూ అదే నేపథ్యంలో ఎక్కడా కూడా షర్మిలని వ్యక్తిగతంగా విమర్శించకుండా పూర్తిగా షర్మిల మాట్లాడే మాటలు అన్నీ ఆ పాపం అంతా Chandrababu నాయుడు గారిదంటూ Chandrababu గారి మీద ఆపాదించడం. మరి నిజంగా బాబు గారి వెనకాల ఉన్నారో, టీడీపీ వెనకాల ఉందో, లేదంటే మరి కాంగ్రెస్ పార్టీ వెనక నుంచి చేయిస్తుందో, లేదంటే టీడీపీ కాంగ్రెస్ కలిసిపోయి షర్మిలని ఎలా వాడుకుంటున్నారు. కారణం ఏదైతేనే మొత్తం షర్మిల గారు ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడైతే పీసీసీ చీఫ్ అయ్యారో అక్కడి నుంచి మొత్తం రాజకీయాలంతే ఇటు చుట్టే తిరుగుతున్నారు. కాకపోతే మధ్య మధ్యలో టీడీపీని Chandrababu గారిని కూడా లాగి ఆయన కూడా కుట్రలు పన్నుతున్నారని చెప్పడం. మరి ప్రజలు ఇవన్నీ పట్టించుకుంటారా, లేదంటే ఇవి కుటుంబ వివాదాలే, కుటుంబ గోల రోడ్డు ఎక్కింది రచ్చ చేస్తున్నారని చెప్పి లైట్ తీసుకుంటారా? రేపు ఎన్నికల మీద ఎంత ప్రభావం అవుతుంది, ఓట్ల మీద ఎంత ప్రభావం అవుతుంది చూపుతుందని చూడాలి.